వైభవ్ సూర్యవంశి విషయంలో నిజంగా ఐపీఎల్లో ఒక చరిత్రే జరిగింది. అయితే 13 ఏళ్ల కుర్రాన్ని రాజస్థాన్ రాయల్స్ జట్టు తీసుకోవటమే చాలా పెద్ద ఒక ప్రయోగం అని చెప్పొచ్చు. అయితే తీసుకుంటే తీసుకున్నారు, ఏదో పక్కన బెంచ్కే పరిమితం చెయ్యాలి అని అనుకోలేదు ఆ జట్టు. అయితే తనని ఫస్ట్ ఇన్నింగ్స్ ఆడించారు, 35 పరుగులు చేశాడు. సెకండ్ టైం ఆడించారు, సెంచరీ కొట్టాడు. కానీ నిన్న జరిగిన మ్యాచ్లో మాత్రం సిల్వర్ డక్గా వెనుతిరిగాడు. అయినప్పటికీ కూడా రాజస్థాన్ రాయల్స్ జట్టు ఏ రకంగానూ సూర్యవంశీని ఇబ్బంది పెట్టలేదు. ఎందుకనంటే ఆటగాడన్నాక ఓటమి గెలుపు సహజం. సెంచరీ కొడితే ఎంతలాగా అభిమానించామో తను డకౌట్ అయినప్పుడు అంతలాగా ప్రోత్సహించాలి అనేది రాహుల్ ద్రావిడ్ ఒక ఉద్దేశం. అయితే నిన్న మ్యాచ్ పూర్తయిన తర్వాత రోహిత్ శర్మ దాదాపుగా వైభవ్ సూర్యవంశి వాళ్ళ మదర్ అలాగే సూర్యవంశీతో దాదాపుగా అరగంట పాటు చర్చించాడు. ప్రస్తుతం చూసినట్టయితే వన్డేలకి టెస్టులకి మన రోహిత్ శర్మ అలాగే టీ20లకి సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ గా వ్యవహరిస్తున్నాడు. సూర్యకుమార్ యాదవ్ కి రోహిత్ శర్మ ఎంత చెప్తే అంత. రియల్ టాలెంట్ ని ఎంకరేజ్ చేయడంలో సూర్యకుమార్ యాదవ్ మించిన వాళ్ళు మరొకళ్ళు ఉండరు. ఎందుకనంటే సంజు శాంసన్ కి ఎక్కడ అవకాశం దక్కకపోతే తను టీ20లో అవకాశం ఇవ్వడం జరిగింది. అదంతా కూడా మనం చూసాం. అయితే ఇక ఇప్పుడు వైభవ్ సూర్యవంశి భారత జట్టులోకి ఎంట్రీ ఎప్పుడు ఇస్తున్నాడు అనే విషయం పైన సర్వత్రా చర్చ జరుగుతుంది. అయితే ఈ క్రమంలో వెంటనే జట్టులోకి అవకాశం లభిస్తుందని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ విషయం వచ్చినట్టయితే వైభవ్ సూర్యవంశి వచ్చే ఏడాది వరకు భారత జట్టులో చేరలేడు అన్న విషయం ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే ఐసీసీ నియమాల ప్రకారం ఒకటి అంతర్జాతీయ పోటీలో అడుగు పెట్టడానికి కనీస వయో పరిమితి అంటే వయసు 15 ఏళ్ల వయసు ఉన్న ఆటగాళ్ళు మాత్రమే ఎంట్రీ ఇవ్వాలన్నమాట. అంటే ప్రస్తుతం వైభవ్కి 14 సంవత్సరాల వయసు ఉన్నప్పటికీ కూడా వెంటనే తన జట్టులో పాల్గొనలేడు. ఇదే విషయాన్ని రోహిత్ శర్మ అటు సూర్యవంశీకి ఇటు వాళ్ళ మదర్కి చెప్పడం జరిగింది. వైభవ్ సూర్యవంశీకి వచ్చే ఏడాది మార్చి 22వ తేదీన 15 ఏళ్ళు నిండుతాయి. అప్పుడు వైభవ్ భారత జట్టులోకి ఎంట్రీ ఇస్తాడనమాట. అప్పటికి కూడా ఖచ్చితంగా తను ఈ ఐపీఎల్ కానీ లేకపోతే దేశవాళీ క్రికెట్లో కనుక అద్భుతంగా రాణిస్తే మాత్రం చాలా సూపర్ అనేది చెప్పొచ్చు. ఇదే విషయాన్ని రోహిత్ శర్మ నిన్న చర్చించాడు. కానీ భారత జట్టులోకి ఎంట్రీ ఇచ్చే ముందు ఖచ్చితంగా వైభవ్ సూర్యవంశి విషయంలో మేము ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటామని, ఇంత గొప్ప ఆటగాడిని భారత జట్టు ఎప్పటికీ వదులుకోదని తన తల్లికి హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు భారతదేశంలో సచిన్ తెండూల్కర్ 16 సంవత్సరాల 205 రోజుల వయసులో పాకిస్తాన్తో జరిగిన అంతర్జాతీయ మ్యాచ్లో అరంగేట్రం చేశాడు. అదే అతి చిన్న వయసుకు సంబంధించిన రికార్డ్. ఇప్పుడు సూర్యవంశి కనుక ఎంట్రీ ఇస్తే మాత్రం ఆ రికార్డును బద్దలు కొట్టే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది.